హలో అందరికీ, welcome to my YouTube channel. నేను మీ రీతు. వెన్నెలవే ముందు అన్ని పార్ట్స్ వీడియో చూసిన తర్వాత ఈ పార్ట్ వీడియో చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఆ తర్వాత మా ఇద్దరి మధ్యలో ఎప్పుడూ సూర్య టాపిక్ రాలేదు. అను సూర్యాని మర్చిపోతున్నందుకు ప్రశాంతంగా అనిపించింది. కానీ నేనే మర్చిపోలేకపోతున్నాను. ఇంకా అంతా అయిపోయింది అనుకున్నాను. హాలిడేస్ పూర్తయ్యేసరికి అను చెప్పినట్లుగా అందరూ ఆ ఇన్సిడెంట్ గురించి మర్చిపోతారనుకున్నా. కానీ అలా జరగలేదు. మామూలుగా అయితే మర్చిపోయేవారే, కానీ స్టాఫ్ అలా జరగనివ్వలేదు. క్లాసెస్ చెప్తూనే ప్రతి మాట చివర అసలే మీ క్లాస్ అమ్మాయిలు అన్నిట్లోనూ అడ్వాన్స్ కదా, చాలా వెల్ డెవలప్ కదా అంటూ వెటకారంగా ఇలాంటి మాటలు చాలా అన్నారు. క్లాస్లో కూడా కొత్త న్యూస్ ఏం దొరక్కపోవడంతో పాత న్యూస్ రివైజ్ చేస్తూ మళ్ళీ నా మీదే పడ్డారు. అప్పుడు కూడా నాకు తోడుగా నిలిచింది పూజ, దివ్య మాత్రమే. అలా ఒకరోజు బాధగా క్యాంటీన్లో కూర్చుంటే సడన్గా సూర్య వచ్చాడు అక్కడికి. తనని గుర్తుపట్టిన కొందరు కళ్ళని పెద్దవి చేసుకొని చూస్తుంటే నేను మాత్రం ఆశ్చర్యంతో కదలకుండా బిగుసుకుపోయాను. మళ్ళీ చూడననుకున్నాను, కానీ ఇలా ఉన్న పలంగా ఉన్న చోటికే వచ్చేస్తాడని ఊహించలేదు. వెంటనే తేరుకొని చూసి కూడా చూడనట్టుగా గబగబా అక్కడి నుంచి వచ్చేశాను, కనీసం వెనక్కి తిరిగి చూడకుండానే. ఏదో మాట్లాడడానికి వచ్చిన సూర్య నాకు ఇష్టం లేదనుకొని తిరిగి వెళ్ళిపోయాడు. అక్కడ ఎవరిని పట్టించుకోలేదు కూడా. మరుసటి రోజు ఏకంగా ఇంటికే వచ్చేశాడు మళ్ళీ. నైట్ వాటర్ కోసమని కిచెన్లోకి వచ్చేసరికి నా కోసమే ఎదురు చూస్తున్నాడు అక్కడ. వచ్చి ఎన్ని గంటలైందో కూడా తెలీదు. ఒకప్పుడు చూసిన సూర్య కానే కాదు. ఇప్పుడు తన మొహంలో నవ్వు లేదు, ఆ మొహంలో కల లేదు. అంతేకాదు చాలా నీరసంగా కూడా కనిపించాడు. తనని చూస్తుంటే ఎంత బాధేసిందో. అంతా దాచి బయటికి మాత్రం కోపంగా కళ్ళెర్రజేసి చూశాను. జనని అని పిలిచాడంతే. ఎప్పటిలాగే తన పిలుపుకి దాసోహం అయిపోయింది నా మనసు. హత్తుకొని తల నిమిరి నా చేత్తో తనకి కడుపు నిండా తినిపించాలనిపించింది తనను అలా చూస్తుంటే. మరుక్షణమే తేరుకుని నా ఆశలన్నీ పక్కన తోసి గెటౌట్ అన్నాను అసహ్యంగా మొహం తిప్పేస్తూ. ఆ క్షణంలో నా మనసు నన్ను ఎంత తిట్టిందో అది నాకు మాత్రమే తెలుసు. తననే ప్రేమిస్తూ తననే ద్వేషించడం నేను మాత్రమే చేస్తున్న మోసం. 2 నిమిషాల మౌనం తర్వాత మారు మాట్లాడకుండా తిరిగి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఎక్కడికి పడితే అక్కడికి వస్తూనే ఉన్నాడు నా కోసం. తనని చూస్తుంటే బాధపడాలో జాలి పడాలో అర్థం కాలేదు. తను రాకూడదని ఎంతలా కోరుకున్నాను. నా మీద తన ప్రేమ చచ్చిపోవాలని కూడా అంతే కోరుకున్నాను. కానీ జరగలేదు. తన ఆలోచనలు ఇంకా ఇంకా ఎక్కువయ్యాయి నాకు. ఎవరైనా చూస్తే తనని ఏమైనా చేస్తారేమోనని భయం కూడా వేసింది. ఎవరికి చెప్పాలో తెలియక ఇక డైరెక్ట్గా అర్జున్ సార్తో చెప్పేశాను.
కానీ సూర్యాని ఎవరూ ఆపలేరని నేను అప్పుడే తెలుసుకున్నాను. నాకు తెలుసు సూర్య ఇంతలా నా వెంట పడుతుంది ప్రేమించమని బలవంత పెట్టడానికి కాదు, తన ప్రేమను నిరూపించుకోవడానికి ఒక్క ఛాన్స్ ఇవ్వమని నన్ను అడగడానికి. కానీ తనకేం తెలుసు తన ప్రేమ నా ముందు నిరూపించుకున్నాడంటే నాకంటూ ఏ దారి లేకుండా చేసినట్టే అని. అలా టైం తెలియకుండానే లాస్ట్ సెమిస్టర్ వచ్చేసింది. సూర్య ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉండేదో తను వెళ్ళిపోయిన ఈ 2 సెమిస్టర్స్లో తనని దూరం నుంచి చూస్తే కానీ నాకు తెలిసి రాలేదు. లాస్ట్ ఎగ్జామ్ టైం అప్పుడు ఇంట్లో నా పెళ్లి కోసం కూడా ఏర్పాట్లు చేస్తున్నాడు నాన్న. ఆ పెళ్ళి ఆపటానికి మేం పడని పాట్లంటూ లేవు. ఆఖరికి మా ముసల్ది కూడా నా బాధని అర్థం చేసుకుని మాకు హెల్ప్ చేసింది. కానీ ఏ ప్రయోజనం లేదు. అవతల వైపు ఉంది నాన్న కదా. కానీ సరిగ్గా పెళ్ళికి 2 రోజుల ముందు ఊహించని అద్భుతం సూర్యకి నన్ను భార్యని చేసింది. పెళ్ళి 2 రోజులనగా దోషం కోసం పూజ చేయాలంటూ గుడికి తీసుకువెళ్ళింది అమ్మ నన్ను. సాయంత్రం పూట పూజ పూర్తయ్యేసరికి చీకటి అయ్యింది. అప్పటికే చిరాకుగా ఉండటంతో అది అవ్వగానే గబగబా గుడి బయటికి వచ్చేశాను. అన్నీ సర్దుతూ అమ్మ గుడి లోపలే ఉంది ఇంకా. సరిగ్గా అప్పుడే వెనక నుంచి ఎవరో నా ముక్కుకి కర్చీఫ్ లాంటిది ఏదో అడ్డు పెట్టారు. సడన్గా జరిగేసరికి అదేంటో కూడా నేను క్లియర్గా చూడలేదు. ఆ తర్వాత 2 నిమిషాలు ఊపిరి అందక గిలగిలలాడిపోయాను. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నా బుర్ర అస్సలు పనిచేయలేదు. ఈలోగా ఉన్నట్టుండి నా 2 కళ్ళు మూసుకుపోయాయి. ఏం జరుగుతుందో అర్థమయ్యే లోపే ఉన్న పలంగా స్పృహ కోల్పోయాను. ఒళ్ళంతా చాలా నీరసంగా ఉంది. ఓపిక లేనట్టు అనిపిస్తున్నా భయం వేసి బలవంతంగా కళ్ళు తెరిచాను. గుడిలో ఉండాల్సిన నేను విచిత్రంగా ఏదో వెహికల్లో ఉన్నాను. తల పట్టుకుని కళ్ళని సరిగ్గా తెరిచి చూస్తే అది కార్. పైగా డ్రైవ్ చేస్తుంది ఎవరో కాదు, అర్జున్ సార్. ఈయనేంటి ఇక్కడ? కాదు, అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను? అసలు ఏం జరుగుతోందనేది ముక్క కూడా అర్థం కాలేదు. సార్ అన్నాను భయం భయంగా. జనని లేచావా? ఈ వాటర్ తాగు అని బాటిల్ తీసి అందించాడు. వణుకుతున్న చేతులతో బాటిల్ అందుకుంటూ నేనేంటి సార్ ఇక్కడున్నాను అని అడుగుతూ చుట్టూ చూసేసరికి నా పక్కన సూర్య. కళ్ళు పెద్దవి చేసి దూరంగా జరగబోయాను. ఇంతలో మెడలో ఏదో గుచ్చుకుంటుంది. తలదించి చూస్తే నా మెడలో తాళి. ఒక్కసారిగా భూకంపం వచ్చినట్టుగా అయింది నా గుండెల్లో. మెదడు పని చేయలేదు. కళ్ళ ముందు జరుగుతున్నదేంటో అర్థమై అర్థం కానట్టు తోచింది. సరిగ్గా చూస్తే కళ్ళు మూసుకొని నిద్రపోతున్నాడు సూర్య. నా గుండెల్లో పిడుగులు పడి బద్దలయ్యేలా ఉంటే ఈ సూర్యకి ఇంత నిద్ర ఎలా పట్టిందో నాకు అర్థం కావట్లేదు. బహుశా తన 2 సంవత్సరాల నిరీక్షణ ఫలించిందన్న అతి సంతోషం వల్లనో ఏమో.
సార్ ఏం జరుగుతోంది ఇక్కడ? కార్ ఆపండి అని అరిచాను. అప్పటికే ఆలస్యం చేయకుండా మేమున్నామంటూ వచ్చేస్తున్నాయి నా కన్నీళ్ళు. జనని కూల్ డౌన్, వాటర్ తాగి రెస్ట్ తీసుకో, తర్వాత మాట్లాడతాను అన్నారు అర్జున్ సార్ నెమ్మదిగా. చేతిలోని బాటిల్ విసిరికొట్టి దయచేసి ఆపండి ప్లీజ్ అని గట్టిగా అరిచాను ఏడుస్తూనే. నేనంతలా అరుస్తూ ఏడుస్తుంటే సూర్య మాత్రం అసలు ఏమీ ఎరగనట్టు నాకు దగ్గరగా జరిగి భుజం మీద తల వాల్చి మరీ పడుకుంటున్నాడు. తన వంక కూడా చూడకుండానే విసురుగా సూర్య తలని భుజం మీద నుంచి తోసేసి ఏడుస్తూ, సార్ కార్ ఆపండి ప్లీజ్, నన్ను ఎటు తీసుకెళ్తున్నారు, అసలు ఏం జరుగుతోంది, గుడిలో ఉండాల్సిన నేను ఇక్కడికి ఎలా వచ్చాను, అమ్మ నా కోసం అక్కడ కంగారుగా ఎదురు చూస్తూ ఉంటుంది, ఎల్లుండి నా పెళ్ళి సార్ అన్నాను భయం భయంగా. నీ పెళ్ళి అరగంట క్రితమే నీ పక్కనున్నది నీ భర్త సూర్య అన్నాడు నవ్వుతూ.
అయిపోయింది జనని.
నా గుండెల్లో పెద్ద అగ్నిపర్వతం బద్దలయ్యింది. నిజమని తెలిసి కూడా జరిగింది నమ్మలేకపోతుంది నా మనసు. నా కన్నీళ్లు వరదలా మారి కారిపోతున్నాయి కంట్లోంచి. సార్ ఏం మాట్లాడుతున్నారు? సూర్య నా భర్త ఏంటి? అసలు ఈ తాళేంటి? నన్ను ఎందుకు తీసుకొచ్చారు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? కారు ఆపండి ప్లీజ్. ఆపకుండా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాను. జనని ప్లీజ్ అనవసరంగా స్ట్రెస్ అవ్వకు. నాకు తెలుసు ఇదంతా నమ్మడానికి నీకు కాస్త టైం పడుతుంది. ఇంత సడన్గా నువ్వు దీన్ని డైజెస్ట్ చేసుకోలేవని తెలుసు. కానీ ఏం పర్వాలేదు, నువ్వు ప్రశాంతంగా ఉండు. కళ్ళు మూసుకుని హాయిగా పడుకో, కాసేపు అయ్యాక నీకే అంతా అర్థమవుతుంది అన్నాడు. ఏం అర్థమవుతుంది సార్? మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. అమ్మ నా కోసం గుడిలో కంగారు పడుతూ ఉంటుంది. ఈ పాటికి ఇంటికి రాకపోతే నాన్న నన్ను చంపేస్తాడు. కారు ఆపండి, నేను వెళ్ళిపోతాను అన్నాను గొంతు ఎండుకుపోతుంటే. జనని ప్లీజ్ కూల్ డౌన్, నువ్వు ఇప్పుడు ఇంటికి వెళ్ళట్లేదు. అండ్ ఇదంతా నమ్మడానికి నీతో పాటు మీ ఇంట్లో వాళ్ళకి కూడా టైం పడుతుంది. కాబట్టి నేను ఒక చోటుకి తీసుకెళ్తాను, మీరిద్దరూ అక్కడే ఉంటారు అన్నాడు. నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది అప్పటికే. సార్ ఏం జరుగుతుంది అసలు? నిజంగా నాకేం అర్థం కావట్లేదు. నా మెదడు పని చేయట్లేదు. ఈ పెళ్ళేంటి, ఇదంతా ఏంటి? వణుకుతున్న చేతులని భయంగా ఒత్తుకుంటూ, నాన్నకి కానీ తెలిస్తే నన్ను చంపేస్తాడు, ప్లీజ్ సార్ కారు ఆపండి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అంటూనే దిక్కులు చూస్తూ ఏడుస్తున్నాను. నిస్సహాయంగా చూస్తూ, జనని ప్లీజ్ అలా ఏడవకు, ఇప్పుడు నేనేం మాట్లాడినా అది అర్థం చేసుకునే స్థితిలో నువ్వు లేవు, పైగా నీరసంగా కూడా ఉన్నావు. కాబట్టి ముందు నువ్వు రెస్ట్ తీసుకో, తర్వాత అంతా క్లియర్గా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంటూనే కార్ స్లో చేసి తలని వెనక్కి తిప్పి, అనవసరంగా ఇలా స్ట్రెస్ అవ్వకు జనని, నీకేదైనా అయితే మళ్ళీ వాడు నన్ను చంపేస్తాడు అంటూ చేతులు పట్టుకోగానే అసహనంగా అర్జున్ సార్ వంక ఒక చూపు చూసి, చేతులు విడిపించుకొని తల పట్టుకున్నాను భారంగా. నా కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి అంత ఏసీలోనూ. బాధ, దుఃఖం, నిస్సహాయత మూడు ఒకేసారి నన్ను పలకరిస్తుంటే నా శరీరం అన్ని ఫీలింగ్స్ని ఒకేసారి భరించలేకపోతుంది. ఇంకా ఉంది గాయస్. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ బాయ్.